అందరికీ నమస్కారం. ఈరోజు మనం తోటకూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మనం ఈజీగా నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఫైనల్గా అంటే చివరిగా మనకి తోటకూర పప్పు మనకి ఈ విధంగా కన్సిస్టెన్సీతో గుమగుమలాడుతూ నోరూరించే విధంగా ఉంటుంది. సో దీనికి నేను కందిపప్పు 100 గ్రాములు, మీకు క్వాంటిటీని బట్టి ఎంత కావాలంటే దాన్ని మల్టిప్లై చేస్తూ ఉండండి, యాడ్ చేస్తూ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తోటకూర సుమారు ఇంచుమించు 2 లేదంటే 3 కట్టల తోటకూరని నీట్గా క్లీన్ చేసి కట్ చేసుకుని ఇసుక లాంటివి లేకుండా శుభ్రం చేసుకుని ఒక 2 times 3 times clean చేసిన తర్వాత మీరు ఇలా కందిపప్పులో తోటకూరని యాడ్ చేసుకుని, పచ్చిమిర్చి ఒక 2 చీలికలుగా, ఉల్లిపాయలు ఒక హాఫ్ కానీ సగం కానీ, అండ్ అదేవిధంగా ఒక చిన్న టమాటా 1 లేదంటే 2 టమాటాలు, చింతపండు వెరీ లిటిల్ బిట్ ఒక 2 టీ స్పూన్స్ వచ్చేంత చింతపండు యాడ్ చేసుకుని, అదేవిధంగా నూనె ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, అండ్ అదే విధంగా మనం వాటర్ లైక్ నేను ఏదైతే కందిపప్పు బౌల్తో తీసుకున్నానో అదే విధంగా 2 or 3 add చేసుకుని ఈ విధంగా వాటర్లోకి కొంచెం ఇంచుమించుగా వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకుని విజిల్స్ ఒక అప్ టు 5 or 6 whistles ఆ కన్సిస్టెంట్ పప్పు బాగా ఉడికిపోయింది ఇలా మనం ప్రెస్ చేస్తే పప్పు మనకి ఉడికిపోయేటట్టుగా మనం ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కారం మీరు సాల్ట్ కానీ ఉప్పు కానీ ఎంత యాడ్ చేస్తారో అంత వేసిన తర్వాత కొంచెము మెదపటం అనమాట, లైక్ దీన్ని నీట్గా గ్రైండ్ చేయటం ఈ విధంగా. అంటే పప్పు బాగా ఇంకా బాగా కూడా మెదపచ్చు, ఈ కన్సిస్టెన్సీ వచ్చినా సరిపోతుంది. అన్నీ కూడా బాగా పప్పు గుత్తి లాంటి ఐటమ్తో మనం నీట్గా మెదిపేసుకున్న తర్వాత తాలింపు సెక్షన్కి వస్తాం మనం చక్కగా. ఈ తాలింపుకి మనం ఒక బౌల్ పాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని యాడ్ చేసుకుని ఒక 2 లేదంటే 3 వెల్లుల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఏది అందుబాటులో ఉంటే ఆ పప్పులు మనం యాడ్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఇదే ఉండాలని ఏం లేదు. రెగ్యులర్గా మీరు తాలింపు పెట్టే విధానంలో కూడా మీరు యాడ్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ఎందుకంటే కొంచెం ఒక స్టెప్ అయిన తర్వాత మనం దీన్ని యాడ్ చేయాలి, ఎందుకంటే మాడిపోవటానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కాబట్టి. ఇక లాస్ట్కి దించే ముందు క్విక్గా ఎండుమిర్చి 2 or 3 ఎక్కువ అక్కర్లా, లేదు ఇంకా బాగా నేను తింటాము అనుకుంటే ఇంకో 2 కూడా యాడ్ చేయండి, నో ప్రాబ్లం. దానివల్ల కారం పెరగడం అటువంటి కూడా ఏమి ఉండవు.
కరివేపాకు నీట్గా రెడీ చేసుకుని, తాలింపు ఎప్పుడు కూడా మనము ఇవన్నీ రెడీ చేసుకుని స్టెప్ బై స్టెప్ యాడ్ చేస్తూ ఉన్నాం, లేదంటే క్విక్గా మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో it's like ఈ క్షణాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవి యాడ్ చేసిన తర్వాత మనం లైక్ మన మెరిని పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది తీసుకొచ్చేసి తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేస్తే తాలింపు కూడా మనకు అట్లా ఇమీడియట్ గా అది పొంగు వస్తున్నట్టు బాగా ఏగుతున్నట్టు ఆ ఫీల్ లోనే మనకి చాలా కమ్మగా ఒక స్మెల్ లాగా వస్తుంది మనకి, సువాసన లాగా. ఇది మనకి తినడానికి వీటికి ఎంతో చక్కగా సహకరిస్తుంది అనమాట. అంటే పప్పు కన్సిస్టెంట్ కరెక్ట్ గా ప్రిపేర్ అయింది అని, అండ్ తాలింపు కూడా మాడకుండా కరెక్ట్ గా సెట్ అవడం వల్ల ఎంతో రుచికరమైన తోటకూర పప్పు తినడానికి సిద్ధంగా ఉందని మనకి అర్థం. సో ఈ కన్సిస్టెంట్ ప్రకారం ప్రిపేర్ చేసుకున్నది మనకి పర్ఫెక్ట్ గా అన్నంలోకి, వైట్ రైస్ లో కానీ దేంట్లోకైనా కానీ బాగుంటుంది. అదేవిధంగా చికెన్ కానీ ఎగ్ ఫ్రై లాంటిది యాడ్ చేసుకున్న అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. ఈరోజే ట్రై చేయండి. మరిన్ని కొత్త రకం వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.